ఎందుకు మోకరించి ప్రభువా నీ ఎదుట నేను నిలబడాలి, నా భర్త నిలబడాలి, నా కుటుంబం నిలబడాలి, నా సంఘం నిలబడాలి, నా సేవకులతో కలిసి రాకడలో నేను నిలబడాలి ప్రభువా, అందుకు నా శక్తి సరిపోదు ప్రభువా. ఇదిగో మోకరించి ప్రార్థన చేస్తున్నా ప్రభువా, నీ శక్తి నాకు పరిపూర్ణత చేయండి. రాకడలో అక్కడ నిలబడుటకు ప్రభువా తగిన ప్రార్థన జీవితాన్ని నాకు అనుగ్రహించమని ప్రార్థన చేయండి. ప్రార్థన అంటే చాలా మందికి భారం వచ్చేస్తుంది. ప్రార్థన అంటే చాలా మందికి నోట్లోంచి మాట రాదు. అపవాదిగాడు కట్టేస్తున్నాడు, అపవాదిగాడు బంధిస్తున్నాడు. అది అపవాదిగాడి యొక్క పని. ఈరోజు పాటలు పాడంటే విరుగా పాటలు పాడతారు, ఆరాధన చేయమంటే ఆరాధన చేస్తారు, ప్రసంగాలు చేయమంటే ప్రసంగాలు చేస్తుంటారు. ఇవన్నీ కూడా చేయడానికి చేయడానికి ఎన్ని గంటలైనా ఎంత సమయాన్ని స్పెండ్ చేస్తారు. గంట ప్రార్థన చేయమంటే ఆ అస్సలు చేత కాదు. మోకరించి ప్రార్థన చేయమంటే అసలు చేత కాదు. ప్రసంగం చేసేటటువంటి ఆసక్తి, ఆరాధన చేసే ఆసక్తి, వాద్యాలు వాయించేటటువంటి విషయంలో ఉన్నటువంటి ఆసక్తి, పాటలు పాడే విషయంలో ఉన్నటువంటి ఆసక్తి, దేవునికి సువార్త చెప్పడంలో ఉండేటటువంటి ఆసక్తి ప్రార్థన చేయడానికి ఎందుకు రావట్లేదు నీకు? ఎందుకు ఒక గంట ప్రార్థన చేయలేకపోతున్నావు? ఎందుకు అర్ధ గంట ప్రార్థన చేయలేకపోతున్నావు? ఎందుకు మోకరించి ప్రభువా నీ ఎదుట నేను నిలబడాలి, నా భర్త నిలబడాలి, నా కుటుంబం నిలబడాలి, నా సంఘం నిలబడాలి, నా సేవకులతో కలిసి రాకడలో నేను నిలబడాలి ప్రభువా, అందుకు నా శక్తి సరిపోదు ప్రభువా. ఇదిగో మోకరించి ప్రార్థన చేస్తున్నా ప్రభువా, నీ శక్తి నాకు పరిపూర్ణత చేయండి. రాకడలో అక్కడ నిలబడుటకు ప్రభువా తగిన ప్రార్థన జీవితాన్ని నాకు అనుగ్రహించమని ప్రార్థన చేయండి. ఈ దినాల్లో ప్రభు కోరుకుంటున్నది అదే. ఇదిగో రాకడ దినాల్లో, అంచు దినాల్లో, అపాయకరమైన దినాలు వస్తే, అకస్మాత్తుగా వస్తే అవి తటస్థిస్తాయి. దానిని మీరు తట్టుకొనినట్లు, నిలవబడినట్లు, మనుష్య కుమారుడు వచ్చేటటువంటి సమయంలో ఆయన ఎదుట నిలవబడినట్లు, శక్తి కలిగినట్లు మెలకుగా ఉండే ప్రార్థన చేయండి. ఎవరైతే మెలకుగా ఉండే ప్రార్థన చేస్తారో, ఎవరైతే మెలకుగా ప్రభు సన్నిధానం మొర్ర పెడతారో, ఎవరైతే మోకాళ్ళ మీద నుండి ప్రభుకి మొర్ర పెడుతూ తమ జీవితాన్ని కొనసాగిస్తారో, రాకడ సమయంలో వారే ఆయన ఎదుట నిలవబడినటువంటి శక్తిని పొందుకోగలరు వాళ్ళు. కొంతమంది ప్రార్థన చేస్తుంటే ప్రార్థన అంతా స్తుతే ఉంటది, స్తుతి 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 స్తుతి. కొంతమంది ప్రార్థన అంతా యేసయ్య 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 యేసయ్యే. కొంతమంది ప్రార్థన అంతా ప్రభువా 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 ప్రభువా, తర్వాత ఇంక ముందుకెళ్దా బండి. కొంతమంది ఆమె నామే నామే అక్కడ ఆగిపోతారు. కొంతమంది యేసు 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 అక్కడ ఆగిపోతారు. ఏమండి, ఈ చిన్న చిన్న ప్రార్థనలకే దేవుని ఎదుట నిలబడే శక్తి వచ్చేస్తుందా నీకు?
యేసు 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 అన్నటువంటి పదము నువ్వు నువ్వు రక్షించబడి ముప్పై నలభై సంవత్సరాలైనా సరే యేసు యేసు అన్న పదం, స్తోత్రం స్తోత్రం అన్న పదం, వందనాలు వందనాలు అదే పదం పట్టుకుని ఇన్ని సంవత్సరాలు భక్తి నువ్వు లాక్కుంటూ వస్తే ఆ చిన్న ప్రార్థన శక్తివంతమైనటువంటి దేవుని ఎదుట నువ్వు నిలవబెట్టడానికి అది సహాయపడుతుందా? నువ్వు చేసేటటువంటి అర్ధగంట ప్రార్థన, గంట ప్రార్థన రాకడలు ఒకడికి వెళ్ళిన తర్వాత ఆయన ఎదుట తేజో మహిమను చూడడానికి, ఆయన ఎదుట నిలవబడ్డానికి, సూర్యకాంత తేజో మహిమైనటువంటి దేవుని స్వరూపాన్ని చూడడానికి ఈ చిన్న ప్రార్థన సరిపోతా? కొంతమందికి ప్రార్థన చేయడం అంటే భయం. మోకరించండి ప్రార్థన చేద్దాం అన్నంటే జర్రులు పాకేస్తుంటే కింద నుంచి ఎప్పుడు లేచి వెళ్ళిపోదామా? అది మీ తప్పు కాదు. అపవాదిగాడు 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 ప్రార్థన చేయకుండా చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? వీరు మోకరించి ప్రార్థన చేస్తే వీళ్ళకి శక్తి వస్తుంది. ఆ శక్తితో నన్ను ఎదిరిస్తారు. నన్ను ఎదిరించారు అనంటే వారు ధైర్యంగా ప్రభు సింహాసనం ముందు కూర్చుంటారు. వాడికి భయం, వాడికి భయం. దేవుని బిడ్డలా నువ్వు పెట్టవలసినటువంటి పెట్టుబడి ఏదైనా ఉందంటే ప్రార్థన పెట్టుబడిగా నువ్వు పెట్టు. నీ భర్త కోసం ప్రార్థన చేయి, నీ భార్య కోసం ప్రార్థన చేయి. ఈ దినాల్లో ఒక్కొక్కరు కుటుంబాల్లో ఒక్కొక్కరు కుటుంబాల్లో ఒక్కొక్క ప్రార్థించేటటువంటి ఆయుధాలు ఆయుధాలు లేపబడాలి. ప్రార్థన చేయవి లేకుండా నువ్వు దేవుని చూడలేవు. ప్రార్థన జీవితం లేకుండా నువ్వు విశ్వాసంలో ఎదగలేవు. ప్రార్థన లేకుండా దేవుని వాక్యానికి అర్థం కాదు. ప్రార్థన లేకుండా దేవుని ఆత్మ నువ్వు పొందుకోలేవు. ప్రార్థన లేకుండా అక్కడ నువ్వు నిలవబడలేవు. ప్రార్థన జీవితం లేకుండా దేవుని యొక్క మహిమ నువ్వు చూడలేవు. ప్రార్థన జీవితం నువ్వు కట్టుకోలేకుండా దేవుని సన్నిధికి నువ్వు చేరలేవు. ప్రార్థన జీవితం లేకుండా మర్మాలను గ్రహించలేవు. ప్రార్థన జీవితం లేకుండా దేవుని యొక్క దర్శనాలు నువ్వు చూడలేవు. ప్రార్థన జీవితం లేకుండా జరగబోయే విషయాలను దేవుడు నీకు బయలుపరచుట అసాధ్యం. దానియేలు ఇరవై ఒక్క రోజులు ప్రార్థన చేశాడు. మోషే నలభై దినాలు ప్రార్థన చేశాడు. యేసు ప్రభు నలభై దినాలు ప్రార్థన చేశారు. ప్రార్థన చేస్తున్న ప్రతి దినం కూడా ఆత్మలో బలపరచబడి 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 మర్మములను తెలియనటువంటి విషయాలు దేవునితో శక్తి పొందుకుంటూ వారు గొప్ప గొప్ప సేవను చేశారు. ఈరోజు నీ ప్రార్థన స్థాయి స్థితి ఎక్కడ వరకు వచ్చింది? ఏ స్థాయిలో ఉన్నది? ఇంకా చంటి పిల్లల ప్రార్థనలోనే ఉన్నావా? ఆ ప్రార్థన ప్రభు ఎదుట నిలవబెడుతుంది అన్నటువంటి ధైర్యము శక్తి నీకున్నదా? ఈరోజు నువ్వు చేయవలసినటువంటి ప్రార్థన ఏమిటి అని అంటే, నా బిడ్డను దీవించండి, నా తండ్రిని దీవించండి, నాకు భర్తను దీవించండి, నాకు మంచి ఇల్లునివ్వండి, నా అప్పులు తీర్చండి. ఇంక ఇదేనా ప్రార్థన? ఈ ప్రార్థన దేవుని ఎదుట నిన్ను నిలవబెడుతుందా?
నీ ప్రార్థనలో శక్తి ఉన్నదని నువ్వు గ్రహిస్తున్నావా? దేవునికి బిడ్డలారా, మొట్టమొదటిగా అపవాదిగాడు ఏం చేస్తాడే? ప్రార్థన చేయకూడదు అన్నటువంటి ఆలోచన పుట్టించేస్తున్నాడు విశ్వాసులకి. ఈ మాటలు, ఈ యొక్క ప్రసంగం దేవుడు ఎవరికి చేస్తున్నాడు అని అంటే, నమ్మి విశ్వసించి రక్షణ పొంది బాప్తీసం పొందినటువంటి వారికి ఈ మాటలు. అంటే మనందరికీ, ఇంక్లూడింగ్ మీ. ఎందుకు ప్రార్థన లేకుండా ఒక విశ్వాసి జీవించలేదు? ప్రార్థన వాక్యం అనేది రెండు రెక్కలు లాంటివి. దేవుని తెలుసుకోవాలి, వెంబడించాలంటే. అపవాదిగాడు ప్రార్థన చేయనివాడు, అపవాదిగాడు ప్రార్థన చేయనివాడు, అపవాదిగాడు ప్రార్థన చేయించాడంటే నువ్వు భూమిని తలకిందులు చేసేస్తావు, వాడిని ఓడించేస్తావు, వాడిని ఎదిరించేస్తావు. అపవాదిగాడికి ఇష్టం లేదు. అందుకే ఈరోజు నువ్వు ప్రార్థన చేయడానికి కనుక ఆసక్తి చూపితే, జాగ్రత్తగా వినండి, ప్రార్థన చేయడానికి ఆసక్తి చూపితే, మోకరించడానికి కనుక ఆసక్తి కనుక చూపిస్తే, ప్రార్థన చేయడానికి ఆసక్తి చూపిస్తే, మోకరించడానికి ఆసక్తి చూపిస్తే, నీ ఆసక్తి కలిగినటువంటి ప్రార్థనను దేవుడు పోరాటంగా మారుస్తాడు. ఆసక్తి కలిగి ప్రభు సన్నిధానంలో ప్రార్థించాలని నువ్వు మోకరిస్తే ఆ ప్రార్థనను దేవుడు ఎలా మారుస్తాడు తెలుసా? ఒక పోరాటంగా మారుస్తాడు. ఆసక్తి చూపు ప్రార్థన చేయడానికి మొట్టమొదటిగా మోకరించడానికి నువ్వు ప్రయత్నం చేయి, ప్రభు సన్నిధికి రావడానికి ప్రయత్నం చేయి, ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేయి. ఈ ఆసక్తి కలిగినటువంటి ప్రార్థన నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుంది అంటే పోరాడేటటువంటి ప్రార్థనలోనికి తీసుకెళ్తుంది. ఎప్పుడైతే నువ్వు పోరాడుతున్నావో, నెక్స్ట్ స్టెప్, ఎప్పుడైతే నువ్వు పోరాడుతున్నావో, నువ్వు పోరాడుతుంది ఇద్దరితో నువ్వు పోరాడతావు. మొట్టమొదటి పోరాటం ఎవరితో అననంటే ఈ లోక అధికారైనటువంటి అపవాదితో నువ్వు పోరాడడం మొదలు పెడతావు. జాగ్రత్త, నా వంక వినండి, నా వంక చూడండి, సేవకుని ముఖం చూడండి. మీ జీవితాలలో ప్రార్థనా స్థితి స్థాయి ఎంతవరకు ఉన్నదో ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. Yesu Krupa Mandiram ఇక్కడ ఉన్నటువంటి దేవుని యొక్క బిడలారా, మీరందరూ నామకార్థంగా ప్రార్థన చేస్తూ వచ్చేస్తున్నారేమో, చిన్న చిన్న ప్రార్థనలు చేసుకుంటూ ఉండిపోతున్నారేమో, ఏదేమైనా ప్రార్థన యొక్క సమస్య వచ్చిందని ఇతరులకి చెప్పడం అనేది అలవాటు అయిపోయిందేమో. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ఒక్కొక్కరికి ప్రార్థన ఆయుధాన్ని దేవుడు చేతిలో పెట్టబోతా ఉన్నాడు. ఒక్కొక్కరికి ప్రార్థన చేయడం నేర్పించబోతున్నాడు. ఒక్కొక్కరి ఆ ప్రార్థన యొక్క జీవితాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రార్థించే ఆత్మను కూడా దేవుడు ఇవ్వబోతున్నాడు.